అంగరంగ వైభవంగా మేయర్ పీలా చేతుల మీదుగా అప్స బహుమతుల ప్రదానోత్సవం ఈరోజు పెందుర్తి కూడలిలో గల గౌరీ కళ్యాణ మండపం నందు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేయర్ పీలా శ్రీనివాసరావు, రాష్ట్ర అప్స జనరల్ సెక్రటరీ మురళీ మనోహర్, జిల్లా అధ్యక్షులు కొణతాల శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు సూరిబాబు, నాని సర్, శ్రీనివాస్, b s రావు, ప్రసాద్, రమణ, లీలా, ఆనంద్, నాగేశ్వరరావు, ప్రసాద్, వార్డు అధ్యక్షులు పి రాజేంద్ర ప్రసాద్, పీలా జితేంద్ర, నరవ అచ్చింనాయుడు పాల్గొన్నారు. కార్యక్రమంలో మేయర్ మాట్లాడుతూ పిల్లలకు ప్రస్తుత తరుణంలో ఆటల పోటీలు నిర్వహించడం చాలా అభినందించదగిన విషయం, చదువులు మాత్రమే కాకుండా శారీరక శ్రమ చాలా అవసరమని పిల్లలకు తెలియజేశారు. మొత్తం పెందుర్తి అప్స పాఠశాలలు పద్దెనిమిది వందల డెబ్బై రెండు మంది విద్యార్థుల మధ్యలో ఈ పోటీలు నిర్వహించడం, ఈ రోజు గెలుపొందిన విద్యార్థులకు రెండు వందల నలభై రెండు విజేతలకు బహుమతులు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి కారణమైన యూనిక్ నానీ సార్ని, బిఎస్ రావు గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. అనంతరం పలు ఆటల పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు అతిథులు బహుమతి ప్రదానం గావించారు.
ఈ నియోజకవర్గంలోనే ఇండోర్ స్టేడియం లేదు. ఇండోర్ స్టేడియం చూస్తే పిల్లలకి ఇంట్రెస్ట్ వస్తుంది. దానిలో బాధ్యత తీసుకుంటున్నాం. దానికి కూడా సైటు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. దాన్ని సైట్ ఎక్కడ ఉన్నది ఒకసారి డిస్కస్ చేస్తున్నారు. తొందరలోనే అది పూర్తి అయినప్పటికీ ఈ చిన్న పిల్లలకు మాత్రం దగ్గరలో ఉండాలి. అది కొంత ఏజ్ వచ్చాక సెవెంత్ క్లాస్ నుంచి అది రీచ్ అవుతారు. కానీ ఇంత చిన్నపిల్లలకి ఏదున్నా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటే వాళ్ళ స్కూల్స్ అన్నీ అడ్జస్ట్ అయ్యి ఒక్కొక్క స్కూల్ నుంచి ఒక రోజు పెట్టుకుంటే ఆ డే మధ్యాహ్నం నుంచి పెట్టుకొని నాలుగు గంటల వరకు వాళ్ళు చేసి అక్కడే బస్సు ఎక్కించారు. ఆ విధానాన్ని తీసుకుంటే బాగుంటుంది. కంపల్సరీగా ఒక మూడు నెలల్లో మేము కూడా అది డిసైడ్ చేసే బాధ్యత ఉంటుంది కంపల్సరీ. అయినప్పటికీ ప్రతిరోజు మీకున్న ప్లేస్లో ఇప్పుడు లర్నింగ్ అవుతున్నారు. దాన్ని కంపల్సరీగా మన వార్డు స్థాయిలోనైనా ఇంపార్టెంట్ తీసుకుంటారని మీ అందరికీ మాటిస్తూ ఈరోజు.
మాత్రం పరిచయాలు ఉన్నాయి.
గత ముప్పైకు తెలిసి మన పెందుర్తికి ఎనలేని సేవ చేశారు. అలాగే ఇప్పుడు విశాఖపట్నం కూడా ఒక మంచి స్థానంలో నిలబడాలి అనే ఉద్దేశంతో నగర మేయర్ స్థానాన్ని వారికి పట్టం కట్టింది మన ప్రభుత్వం. సో ఆ స్థానానికి సరి అయిన సూటబుల్ పర్సన్ అనేసి మనం భావిస్తున్నాం, అందరం భావిస్తున్నాం. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి నియోజకవర్గంలో పద్దెనిమిది స్కూల్స్ ఉన్నాయి ఈ పోటీలో. అయితే పదిహేడు వందల మంది పిల్లలు పాల్గొనడం జరిగింది. ఇందులో విన్నర్స్, రన్నర్స్ అనే విషయం కేవలం ఆ రోజు వరకే. ఈ రోజు ఆ రోజు ఎలాగ ఆడాము ఎలాగ ఆడాము అనేది లేదు. మనం ధన్యవాదం ఇంకోసారి తెలియపరుస్తూ.
టీచర్స్ అని చెప్పి ఒక గ్రూప్ పెట్టాం, అప్సా బడ్జెట్ స్కూల్స్ అని. అందరూ జాయిన్ అయ్యారో లేదో, దాంట్లో అయితే నిత్యం కావాల్సిన మెటీరియల్ అంతా పెడుతున్నాం. టీచర్స్ ట్రైనింగ్ క్యాంప్ ఫ్యూచర్లో స్టార్ట్ చేస్తాం ఈ మధ్యనే. ఈ వరుస వెకేషన్స్, ఎగ్జామినేషన్స్ వీటి వల్ల vacation will have teachers training camp ఉంటుంది సార్. మేము కోరుకునేది మేయర్ గారిని గత చాలా సంవత్సరాలుగా ప్రజా ప్రజా ప్రతి ప్రజాప్రతినిధిని మేము కోరుకుంటూనే వస్తున్నాం. కాన్స్టిట్యుయెన్సీకి ఒక ప్లే గ్రౌండ్ అని ఒక పదిహేను సంవత్సరాల క్రితం అనౌన్స్ చేశారు. మన వైజాగ్లో ప్లే గ్రౌండ్స్ ఉంటే మాకున్న సమస్య ఏంటంటే చిన్న స్కూళ్ళకి ఇండోర్ గేమ్స్తో మేము రికగ్నిషన్ తెచ్చుకుంటున్నాం. As per G O eighty eight, అది మీకు నేను కాపీ ఇస్తాను సార్, తీసుకొచ్చి కలుస్తాం సార్. ఆఫీస్ ప్రకారంగా జిల్లా పరిషత్ స్కూల్స్, కార్పొరేషన్ స్కూల్స్లో ఉన్న ప్లే గ్రౌండ్స్ గవర్నమెంట్స్ మన ప్రైవేట్ స్కూల్స్కి వాడుకునేటట్టు పర్మిషన్ ఇవ్వచ్చు. అది కౌన్సిల్లో తీర్మానం జరగాలి సార్. అది దయచేసి అవకాశం ఉన్నట్టయితే మీరు అది మాకు చేసినట్టయితే చాలా ప్రైవేట్ స్కూల్స్ వైజాగ్లో చిన్న బడ్జెట్ స్కూల్స్, మా స్ట్రెంత్ అన్ని పెద్ద స్కూల్స్ కావు సార్ మావి. Three hundred three hundred fifty ఉంటూ ఉన్న most of the schools rented బిల్డింగ్స్లో ఉన్నవి. అయితే మా పరిస్థితి ఏంటంటే ఒక ట్వంటీ ఇయర్స్ కూడా ఉన్నాం టీచర్స్గా, ముందుకు వెళ్ళలే తప్ప వెనక్కి వెళ్ళే అవకాశం లేదు మాకు. టీచర్స్గా అలవాటు పడిపోయాం. ఉదయం లేచి good morning, night good evening, good evening good night, chalk dust chalk piece మాకు అలవాటు పడిపోయాం. దీన్ని ఏమి ముందుకు ఈ వ్యవస్థలో మేము ముందుకెళ్ళడం తప్ప వెనక్కి వెళ్ళే అవకాశం లేదు. ముందుకు వెళ్ళాలంటే మీ అందరూ మాకు కోఆపరేట్ చేసి మా
అన్నీ ఉంటాయి. ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం, వాళ్ళ టాలెంట్ గుర్తించడం, ఇవన్నీ చేయడం చాలా ముఖ్యం. ఇంతమంది పిల్లల్ని స్పోర్ట్స్కి యాక్టివిటీస్ తీసుకెళ్తూ వాళ్ళు ముందడుగు వేసేటట్టు చేసిన ఈ టీచర్స్ అందరికీ కూడా నిజంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతోమంది పిల్లలకి టాలెంట్ ఉంటుంది. అందరూ ఎడ్యుకేషన్లోనే రాణించాలి అంటే ఎవరు రాణించలేరు. ఈ ఎడ్యుకేషన్లో కాకుండా స్పోర్ట్స్లో కూడా ఇంత యాక్టివిటీస్గా చూపిస్తున్న సార్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకన్నా ముందే మేయర్ గారు ఒక నెల క్రితం దాని ముందు నుండి కూడా మనం ఎక్కడైనా ఖాళీ స్థలం ఉంటే ఒక ఇండోర్ స్టేడియం కడదాం, పిల్లలకి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయాలి, మమ్మల్ని అందరినీ కూడా అడగడం కూడా జరుగుతుంది. ఎక్కడైనా ఖాళీ స్థలం మంచి మన ప్రభుత్వ స్థలం కనీసం ఒక రెండు మూడు ఎకరాల పైన ఉండే స్థలం ఏమైనా ఉంటే దాంట్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడదామని ఆల్రెడీ ప్రపోజల్ ఆ- దాని పర్యవేక్షణలోనే ఇప్పుడు ఉన్నారు. ఎందుకంటే మనకున్న తక్కువ టైంలో మేయర్ గారు ఎంత వీలైతే అన్ని డెవలప్మెంట్ మన ఏరియాలో చేపిస్తారు. ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా జరిగి పిల్లలందరూ.